అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు నీట మునిగిన మా యొక్క వరి పొలాలు. రైతులు ఎంతో కష్టపడి నీటిని తోడి వ్యవసాయ భూములు తడిపి నాట్లు వేసేయటం జరిగింది. కానీ వర్షాలు లేవు వర్షాలు లేవు అని ఎంతోమంది రైతులు ఎదురు చూశారు. వర్షాలు రానే వచ్చినాయి. వర్షాలు వచ్చి ఇలా పంట పొలాలను కూడా ముంచి వేసేంత వర్షాలు వచ్చి రైతులకు తీరని వ్యధను మిగి మిగిల్చినవి. ఇది రైతుల జీవితం. అతే ఉంటే అతివృష్టి, లేకుంటే అనావృష్టి. దీనివలన రైతులు చాలా నలిగిపోతూ అప్పుల పాలై ఆత్మహత్యలకు దారితీస్తున్నారు. కాబట్టి ఇలాంటి రైతులను ప్రభుత్వాలైనా దేవుడైనా ఆదుకోవాలని కోరు.